మన ఆనందరావు పటేల్ సాబ్ బైక్ మీద ఎటు పోతున్నాడు? ఆగో చేనులో పోతున్నాడేమో. ఆగో ఈడ ఏమైందా, రైతుకు గాలి ఇస్తున్నారు. ఆగో ఇంకొక రైతు, అబ్బో ఎక్కడో అక్కడ కుప్పల్లే కుప్పలు, ఇగో ఆడ ఇట్లా పడిపోయింది, ఏం జరిగింది అని అనుకుంటున్నారు. ఆగో మస్తు మంది ఆ బాబు రైతులు ఈడ ఎందుకోసం వెయిటింగ్లో ఉన్నారు, ఇదంతా పబ్లిక్ అంతా ఎందుకు సమయంలో అని అనుకుంటున్నారా? అయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోయా కొనుగోలు చేయాలని కేంద్ర ప్రభుత్వము అనుమతి ఇచ్చింది కదా, అందుకు గాను ఇలా మన రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలలో సోయా కొనుగోలు చేయాలని వెంబడి అక్కడ టోకెన్లను ఇస్తున్నారన్నమాట. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి రైతులు దాదాపు రాత్రి ఐదు గంటల నుంచి ఈ విధంగా నై లైన్ల నిల్చుండి పచ్చి నీళ్ళు కూడా దాకకుండా అక్కడ దాదాపు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ విధంగా ఆడ స్పృహ కోల్పోయి ఒకరికొకరు తోపులాట చేసుకుంటూ ఒకరికొకరు మీద పడడం వల్ల ఇగో ఇట్లా రైతులు లబ్బోదిబ్బో లబ్బోదిబ్బో మొత్తుకుంటా మొత్తము అలా షర్ట్ తీసి పిండితే ఇట్లా నీళ్ళు వెళ్ళే విధంగా ఆడ స్పృహ కోల్పోయి కింద పడిపోయిండు. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆనందరావు పటేల్ గారు వెంబడే తానూరు మండలంలో ఉన్నటువంటి పిఎస్సిఎస్ కేంద్రం దగ్గర చేరుకొని అక్కడ రైతులతో మాట్లాడి ప్రతి ఒక్క రైతు ఈ విధంగా తోపులాటలో ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అందరూ తోపులాట చేసుకుంటున్నారు కాబట్టి ఎవరు కూడా ఈ విధంగా లైన్లు కట్టి పరిశాన్ కావద్దు, రైతులందరూ కష్టపడి ఎంతో పంట పండించినటువంటి పంట కోసము మళ్ళా లైన్లు కట్టి అమ్మే పరిస్థితి ఉండొద్దు అని ఇవి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లతోటి మాట్లాడి వెంబడే ఆ టోకెన్లు ఏదైతే ఉందో ఇక్కడ గంటలకు గంటలు నించోబెట్టకుండా రైతులకు వాళ్ళ కాగితాలను వెంబడే తీసుకొని ఆ కాగితాల మీద నంబర్లు వేసి మొబైల్ నంబర్ తీసుకొని రేపు ఎల్లుండి ఇక్కడ వచ్చినటువంటి రైతులకు అందరికీ సీరియల్ వైజ్గా టోకెన్లు వేయాలని అక్కడ ఆదేశించడం జరిగింది. వెంబడి అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఈ మాటను విని హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే రాత్రి ఐదు గంటల నుంచి అక్కడ ఈ విధంగా లైన్లో నిల్చుండి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి స్పృహ కోల్పోతుంటే ఇది కరెక్టేనని ఆలోచించి ఆనందరావు పటేల్ గారికి సపోర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ ఈ విధంగా అక్కడ వాళ్ళ యొక్క ఆధార్ కార్డులను వాళ్ళ నంబర్లు వేసుకొని అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లందరూ ఆ నంబర్ వైజ్గా ఒకదాని కింద ఒకటి పెట్టుకొని ఈ విధంగా ఇవల్ల రేపు ఎల్లుండి నైటు డే మొత్తం వాళ్ళకు సిస్టంలో ఫిట్ చేసి ఆ టోకెన్ నెంబర్లను అక్కడ జారీ చేస్తారన్నమాట. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ మగవాళ్ళే ఇంత ఒకళ్ళ మీద ఒకళ్ళు సినిమా టికెట్ తీసుకున్నట్టు తీసుకుంటూ ఈ విధంగా లైన్లో నిల్చుంటే ఇక ఆడవాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించవచ్చు మనము. ఇక అక్కడ స్పృహ కోల్పోయినటువంటి ఏదైతే పేషెంట్లు ఉంటారో వాళ్ళకందరికీ తీసుకుపోవడానికి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కూడా రావడం జరిగింది. ఇక ఇక్కడ చూడండి, ఆనందరావు పటేల్ గారు వాళ్ళతో మాట్లాడిన తర్వాత మహిళా రైతులు కూడా దాదాపు ఆ గోదాంలో ఐదు వందల నుంచి వెయ్యి మంది మహిళలు ఈ విధంగా లైన్లో ఇక్కడ చూడండి, ఇగో ఎంత పెద్ద లైన్ ఉన్నది. ఈ లైన్లో కూర్చున్నటువంటి మహిళలకు కూడా నైట్ ఐదు గంటల నుంచి వెయిటింగ్లో ఉన్నారు, పచ్చి నీళ్ళు కూడా తాగలేదు. ఆడవాళ్ళకు ఉన్నటువంటి ఎన్నో సమస్యలు ఉంటాయి, అన్ని సమస్యలు ఉన్నా కూడా అక్కడ కూర్చుండి ఉన్నారంటే వాళ్ళు ఎంతో బాధపడుతున్నటువంటి సందర్భంలో ఆనందరావు పటేల్ గారు వాళ్ళ బాధను చూసి వాళ్ళకందరికీ భరోసా కల్పించి వాళ్ళ కాగితాలను ఆఫీసర్లకు ఇప్పించి ఖచ్చితంగా రేపు ఎల్లుండి మీ అందరికీ టోకన్లు వచ్చే విధంగా కృషి చేస్తారని అక్కడ మాట ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరు ఈ విధంగా వాళ్ళు ఆ కాగితాలను ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఇక్కడ చూడండి, నిర్మూలంగా ఎవరు కూడా రైతులు ఇగో లైన్లో లేకుండా ఇగో మొత్తం క్లియర్ అయిపోయింది. కేవలం పదే పది నిమిషాల్లో ఆనందరావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి రైతులకు సంజాయించి ఈ విధంగా ఆదుకున్నారన్న మాట.
जरा मी तुम्हाला एक सांगतो, आम्ही म्हैसात काय सिस्टम करून आलो म्हणजे आता असंच लाईन लागली होती. असं लागण्यापेक्षा आपण काय करावं, आधार कार्ड आणि आपला पट्टा पासबुक आहे ना, जे तीन काउंटर हाती चार हाती येतात, तीन तीन काउंटरला बी आपण ते देऊन टाकावं पेपर. आता आता लाईन राहणार तुम्ही त्यांना, आता हे सगळं टोकन तुम्ही मागू नका, तुम्ही आता देऊन टाकून द्या. देऊन टाकून दिल्यावर त्यांना काय करते, त्या कम्प्युटरमध्ये चेकअप करत आनंदराव आहे समजा, आनंदराव त्याचा सोया किती आहे, ते अग्रिकल्चर लिस्ट आहे, त्याला फोन घेऊन ते तयार करते. पुन्हा त्या लिस्ट प्रमाणे तुम्हाला बोलितात, ते सोमवारी बोलितात, मंगळवारी बोलतात. तर हे काय होते म्हणता, असं हे व्हायचं न हो, म्हणजे मला कळले तुम्ही सांगालो. आता म्हैशामध्ये एकही माणूस नाही, एवढाला देऊन टाकला निघून चाललाय, तिथे तिथं देऊन टाकून द्यावं. त्यांनी सगळे ज्याच्या त्याच्या कम्प्युटरमध्ये चेकअप करत तयार करून घेते. तयार केल्यावर पुन्हा टोकन तयार करते. तुम्हाला टोकन केल्यावर तवा जे आहे ते आता बायाला इथं कोणाला नाही जुरत नाही, फक्त तुम्ही जे आहे ते येऊन पेपर देऊन टाका. पुन्हा नंतर आपला बोलील तवा तवा अंगठा द्यायला पण आता अंगठ्याची जरूरत नाही. हे आता केलं तर हे व्हायचं नाही हो, याच्यात आणखी लेट होते पण फायदा होईना. आपला हे मजीर आहे, तुम्ही काय आहे ते बघा. सगळे डिसाईड केलं तर त्याप्रमाणे मैशात करून आलो मी, एकही माणूस नाही, देऊन टाकायला चाललाय, देऊन टाकायला चाल. त्याने पुन्हा कम्प्युटरमध्ये फोन सिस्टम तयार करू. ఏ కంప్యూటర్ వాలా ఏ కంప్యూటర్ ఇది వచ్చిన తర్వాత సెట్ కాకుండా ఇప్పుడు నేను ఒకటి టెస్ట్ చేసిన బైసాల ఒక నిమిషాలు అయిపోయింది ఇది. ఇంకా ఇద్దరు పది నిమిషాలు కాదు. ఆ రోజు మనకైతే తక్కువ మందికి పిలుచుకుంటాం మనం, మాలైతే అందరిది కొనుడే ఉన్నది, హిసాబ్తోనే పోయితే మనకు అవుతుంది. ఇది దీంతోనే మనం సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ, దానికి ఏం చేయరాదు మనం, దాని ప్రకారమే పోవాలా మనం, దానికి చేంజ్ చేయడానికి లేదు. అయితే దానిలో ఎప్పుడెప్పుడు ఆన్లైన్ కరెక్ట్ లేకుంటే ఇంకా ఆలస్యం అవుతుంది, అందుకే హుషారు होते. तरी आपण त्या हिसाबाने गेलं तर बरं राहते म्हणून मी तुम्हाला हे सांगायसाठी आलो. तर या सगळ्याला सांगून आपण असं केलं तर बरं राहते म्हणून माझा एक विचार.
सांगा सर, सांगा, ते राईट चांगली आहे.
तुम्हाला सगळ्याला पटला तर तुम्हाला पटलं तर सांगू आम्हाला माल घेतो काय?
नाही नाही, राईट चांगली आहे. हो, नाही नाही, पण या पद्धतीने जावं लागते हो, माल तर घेते तो.
माल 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 घेना म्हणायचं काय विचार यावं आपला. ఇప్పుడు మనము ఏం చేసేది లేదు, పైసలు ఏం సిస్టమ్ చేసినామంటే ఇంతకన్నా జనం ఎక్కువ ఉండే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన కౌంటర్స్ ఉన్నాయా, కౌంటర్ మీద రైతుది తీసుకోండి, స్టాబ్లైజర్ లేకుంటే ఒక నంబర్, ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్ తీసుకొని అలా వెళ్ళిపోండి. మీరు తర్వాత మీ పని ఏంది, అలా వెళ్ళిపోయి ఎందరు వస్తే అందరు రాని తీసుకొని తర్వాత మీరు మీ అన్ని పనులు మీరు చేసుకోండి. ఏ పని సుఖ కాదు, ఆ పని సుఖ కాదు, మళ్ళీ ఎందరో మంది పరిశాన్ అయిపోతారు. అది ఓ అలా ఏం చేద్దాం, తీసుకొని ఇంటికి తోలేద్దాం. మనం కంప్లీట్ చెకప్ అయిన తర్వాత మన టోకన్లు తయారైన తర్వాత అప్పుడు అలా పిలుద్దాం. టోకన్ తయారైన తర్వాత అలా పిలుద్దాం. పిలిచిన తర్వాత ఏమవుతుంది, అప్పుడు ఏమవుతుంది మనకు సిస్టమేటిక్ అవుతుంది.
అర్థమైందా? ఇప్పుడు సుఖ టోకన్ సుఖ ఎక్కువ మంది బిల్లు ఉంది. ఇప్పుడు మళ్ళా కమ్ము ఉంటుంది కదా, అంత ఉంది కదా, ఎప్పుడెప్పుడు సెకండ్లు అవుతుంది, ఎప్పుడెప్పుడు ఐదు నిమిషాలు అవుతుంది. అది మళ్ళీ అది పని ఉంది కదా. టోకెన్ కోసం మనం తీసుకొని వాళ్ళకి పంపింది.
Cell number
ఎట్లా చేస్తారు ఇప్పుడు? ఇగో ఇప్పుడు ఈ బాయ్ ఇచ్చింది కదా, మళ్ళీ సెకండ్ ఓవర్ ఇస్తారు, తీసుకోండి.
cell number stop
థర్డ్ ఓవర్ ఇస్తారు, ఇట్లా మొత్తం జమ చేసుకున్నారు.
cell number
cell number రాసుకో. तुम्हाला जे आहे ते देऊन टाका. येणार సిస్టమేటిక్ చెకప్ करून संध्याकाळपासून उद्यापासून पुन्हा आपला खबर करते. असं ढकलाढकली नुकसान आहे, फायदा नाही.
ऐसे
రాసుకుంటా.
ఇక్కడ ఈడ ఎవరున్నారు? మీరు ఇప్పుడు ఫస్ట్ ఏం చేయండి, ఇది ఇట్లా పెడితే ఇది ఫస్ట్ ఉంటుంది, సెకండ్. आता तुम्हाला जे आहे ते तुम्ही जागेवर बसा, तुम्हाला जे आहे ते मारून
అయిపోయిందాక ఐదు నిమిషాలు అయిపోతుంది, కూర్చుండు.
तुम्ही आता ఇగో ఇవాళ మనం ఏం చేయొద్దు. మీరు ఐడియా ఉన్నది కదా ఎంత మళ్ళా మనకు ఇది చేసేది.
ఉన్నది,
మళ్ళీ ఇప్పుడు ఇంకా అత్తవి కాదు, ఎందుకంటే ఇది ఫింగర్ ప్రింట్ మళ్ళీ ఆన్లైన్ సపోర్ట్ చేయాలి.
తక్కువ అవుతుంది ఆన్లైన్.
అయితే దాన్ని పట్టుకొని మీరు చూడండి, ఎందుకంటే మీరు అట్లా గిట్ల చేస్తే మళ్ళా మళ్ళీ ఇదే ఇదే లొల్లి, వాళ్ళకి ఏం తెలియదు.
మళ్ళీ ట్రాక్టర్ జామ్ అవుతుంది.
ఒకరోజు తక్కువ మంది వచ్చినా పర్వాలేదు, అందరి సిస్టమేటిక్ అయిపోతుంది. హమాలీలో కంట్రోల్ చేయండి, హమాలు మంచిగా లేకుంటే చేంజ్ చేద్దాం. మా బైస నుంచి హమాలు ఇప్పిస్తా లైసెన్స్ ఉన్నారు పద్మా.
ఈడ ఉన్నారు.
వాళ్ళు రైతులకు ఇజ్జత్ ఇయ్యాలా, రైతులకు నువ్వు నేను సంచులు సంచులు కొట్టేస్తే అది కరెక్ట్ కాదు.
गेल्या वर्षी बंद करून कोडूरची बोलले होतं.
పేరు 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 మీది ఖరాబ్ అవుతుంది, చైర్మన్ మీది.
हा, मग
అయితే మండే రోజు నేను వస్తా, చైర్మన్ సాబ్ ఉంటారు. మనం అమలు ఒకటి చిన్న ఐదు నిమిషాలు మీటింగ్ తీసుకొని రైతులకు ఇజ్జత్ ఇయ్యాలా, రైతులు ఇడిస్తూ తీసుకోవాలా.
మంచి సరే
ఆడోడో గుంజేటోడు సంచి తీసుకుంటా ఏం లేదు, రైతు మొత్తం రింపి అంటే రింపియాలా, అందులో ఏం రకమైన తేడా కావద్దు బస్.
సరే సరే.
ఇప్పుడు ఎందుకంటే నేను ఇప్పుడు వచ్చింది పొద్దుగల అగ్రికల్చర్ మినిస్టర్కు మాట్లాడి నేను, ఆయన ఓడి తాతకినాడు, వాడు ఖతర్నాక్ ఉన్నాడు, మీకు పేరు తెలుసు ఉన్నది.
అవునవును తెలుసు తెలుసు
కలెక్టర్స్ చాలా స్ట్రిక్ట్ చెప్పేసింది, ఖానాపూర్లో ఉండి అక్కడికి చెప్పి చైర్మన్ గారు మీరు అంతా తిరుగుండి, ఏది ఉన్నా ఏడ పొరపాటు ఉండదు,
చేసేసి
అది చేసుకోండి, ఏం పొరపాటు కాకుండా చూసుకోండి. మరి మీరు ఎట్లా గట్ట వచ్చిందో అట్లనే టోకన్ తయారు చేయండి. ఓడి చెప్పినా, నారాయణపల్లి చెప్పినా, నేను చెప్పినా, దేవుడు చెప్పినా వినడం లేదు.
మా ఫోన్లు బంద్ చేసి ఇలా ముట్టినాకనే మా ఫోన్లు చాలు చేయాలి.
అచ్చా
అది అంటే చెప్తున్నా ఇప్పుడు,
ये पूरा टोकन
అదే అదే
అంటే ఇవన్నీ ఇచ్చిన నాకు గుర్తున్నది.
देने के बाद ही दूसरा लाइन बोलो.
ఇంటికాడ భార్యకు చెప్పురు, ఏం నారాజు కాదు, ఫోన్ రాకుంటే నా ఫోన్ రాదని చెప్పురు,
ఎందుకంటే ఇక్కడ ప్రెషర్ కూడా అంతే ఉంటది కాబట్టి ఫోన్ బంద్ చేయండి పనే కాదు ఇక.
चार पाच माणसं मरत होती, दोन तर बेमारच पडले.
कस काय मरत होते हो?
पाटील येणार काय राहत नव्हते.
कोणते पाटील?
गर्दी, सिरियल नंबर राहो का कोणते पण एका एक दोन गाव तर हो, चार गाव तर
आनंदराव पाटील मांजरी. आज काय सांग बाबा, आज काय झालं म्हणजे लय अवघड परिस्थिती झाली तानूर मंडलमध्ये. ते चेअरमॅन आनंदराव पाटील जर येणं गेलतात आमच्या गावचा लिंगारा म्हणून शिरी त्या बनी पिळलं तर असं घाम गाठलाय, चक्कर आली, फाडू गेली, तर ॲम्ब्युलन्स मध्ये वाट लावले बाप.
मला बघा गर्दी दम छत्र आलो.
हा बाप, चेअरमॅन साहेब आनंदराव पाटील, नारायणराव पाटील दोघं येऊन आज याची जोड चांगली केलेत, नाही तर नाही आज घाण होऊन झालं.
काय झालं?
नाही, ते दोन माणसं एकदम बिमार पडले होते, काय परेशानी होती त्याची.
परेशान पण दहा माणसं तर मरून जात होते. काय म्हणून दाबा दाबी आमच्या डोळ्यानं पाहिलं हो, मामूली दशानं आम्ही आरबळून निघून गेलो त्याच्यातून.
आता म्हणजे डबल पेपर आणलो, म्हणजे गेले किती डबल पेपर आणलो
ताकद झाली नाही काय म्हणाल्या.
आम्ही बी निघून गेले, बाजूला जाऊन बसले
ते आपल्या गुन्हानं मारलेत बापू ते.
ఏమైంది అయిపోయింది దానికి ఏం చేస్తే కానీ ఇప్పుడు మాత్రం వచ్చే సంవత్సరం అట్లా పొరపాటు కానికుండా చూసుకొని, ఎందుకంటే నిజంగానే అది సోయా వండి రాయకుండా నష్టమే కదా, ఇప్పుడు రైతు నష్టమే కదా. కాటన్లో ఇప్పుడు మూడో తారీఖు ఇప్పుడు సీసీఐ చాలా అవుతున్నది, దాంట్లో సుఖ ఎవరన్నా మిస్ అయితే వచ్చే సంవత్సరం అట్లా ఏం కాకుండా చూసుకొని ఎవరికి కష్టం కావద్దు. మనము అందరం కలిసి ఉన్నమే ప్రజల కోసం, ప్రజలకు రైతులకు న్యాయం జరగాలన్న మన ఉద్దేశం. గవర్నమెంట్ సుఖ అదే పాలసీతో నడుస్తుంది. పొద్దుల నుంచి అగ్రికల్చర్ మినిస్టర్ గారికి రెండు సార్లు మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారికి రెండు సార్లు, అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, అందరూ తిరుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీది మెయిన్ రోల్ ఉన్నది, ఎందుకంటే దీంట్లో మీరు ఇప్పుడు ఇది చేసే వరకు ఆన్లైన్ది అక్కడ ఏం పని నడదు. అయితే ఇప్పుడు వాళ్ళు అందరూ వెళ్ళిపోయింది అక్కడికి వెళ్ళి అందరికీ ఏం చేసినామంటే మీ అప్లికేషన్ ఇచ్చి వెళ్ళిపోయింది. దాన్ని మీరు అనుకోకుండా షెడ్ తీసుకొని.